700 రూపాయల కోసం యువకుడిపై కత్తితో దాడి చేసిన ఘటన హైదరాబాద్ పాత బస్తీలో చోటు చేసుకుంది. కాలాపత్తర్ ప్రాంతంలో అలీం అనే వ్యక్తిపై దుండగుడు దాడి చేసి పారిపోయాడు. రక్తపు మడుగులో ఉన్న బాధితుడిని పోలీసులు ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన పోలీసులు స్థానికులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. నిందితుడు కత్తితో దాడి చేసిన దృశ్యాలు సీసీ కెమెరాలో నమోదయ్యాయి. బాధితుడు, నిందితుడు ఇద్దరు పరిచయస్తులని, ఇద్దరి మధ్య 700 రూపాయల కోసం వివాదం జరిగి దాడి చేసినట్లు పోలీసులు తెలిపారు. కేసు నమోదు చేసి నిందితుడి కోసం పోలీసులు గాలిస్తున్నారు.
వాట్సాప్.